మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఆధ్వర్యంలో మేడారం జాతరకు ఏర్పాటు చేసిన బస్సులను MLA గడ్డం వినోద్ బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మేడారం జాతరను ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసిన బస్సు ఏర్పాట్లను మహిళలు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. టీఎస్ఆర్టీసీ రీజనల్ మేనేజర్ మాట్లాడుతూ బెల్లంపల్లి నుండి ఈసారి స్త్రీలకు ఉచితంగా మహాలక్ష్మి పథకం ఉండడంతో బెల్లంపల్లి నుండి ఇరవై ఐదు వేల మంది భక్తులు మేడారంకు వెళ్తారని, అందుకు గాను వంద బస్సులు నడపడానికి సన్నద్ధమయ్యామని తెలిపారు.
మన బెల్లంపల్లి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారుతో పాటు మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఈ కార్యక్రమాన్ని మొత్తం తెలంగాణలో పెట్టి మేడారం జాతర సమ్మక్క సారక్క ఆశీర్వాదం పొందనీకే పెట్టిన బస్సుల సౌకర్యానికి యావత్ తెలంగాణలో జనాల చాలా అంటే చాలా పెద్ద రెస్పాన్స్ వచ్చింది. లక్షల మంది ఇప్పుడు సమ్మక్క సారక్క జాతరలు ఉన్నారు. మేడారంలో మా సీతక్క, సురేఖమ్మ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళందరూ కష్టపడి మా క్యాబినెట్ మంత్రులు అందరూ ప్రజలకు అక్కడ ఇబ్బంది కాకుండా వాళ్ళ దర్శనాల కోసం తీసుకున్న చర్య చాలా చాలా సంతోషంగా ఉంది. నేను ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా, ప్రత్యేకంగా మహిళా సోదరుమణులకు ఈ సౌకర్యాన్ని మంచిగా యూజ్ చేసుకోండి. మన బెల్లంపల్లికి వెళ్ళి ఎంతమంది పోయి అమ్మవారి దర్శనం చేసుకొని ఆశీర్వాదం పొందుతారని ఎల్లకాలం మనం బెల్లంపల్లి కాపాడుకోనికే నేను ప్రజలందరినీ అపీల్ చేస్తున్నా. మీరు మా బస్ సౌకర్యాన్ని మంచిగా యూజ్ చేసుకోమని ప్రత్యేకంగా మా అధికారులు మా సాలమన్ గారు, ఆయనతో ఉన్న బస్కు సంబంధించిన మా ఆర్టీసీ డ్రైవర్ సోదరులకు వాళ్ళు పడే కష్టానికి నా తరఫు నుంచి, మా బెల్లంపల్లి సోదరుల తరఫు నుంచి వాళ్ళకి ఎల్లకాలం మా సపోర్ట్ ఉంటుందని వాళ్ళకు ఒక విశ్వాసం ఇప్పిస్తూ, ఈరోజు నాకు ఇనాగ్రేట్ చేయించుకున్న ఇచ్చిన అవకాశానికి మన బెల్లంపల్లికి సోదరులకు ఎల్లకాలం ఒక సర్వీస్ కింద ఇది ఒకటే కాదు, చాలా రకరకాలుగా పనులు చేసే ఒక కార్యక్రమాలు ఉన్నాయి ముంగటికి. నేను ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకునికే నేను ప్రత్యేకంగా రెగ్యులర్గా తిరిగే కార్యక్రమాన్ని ఒకటి పెట్టుకున్నా. మన బెల్లంపల్లిలో ఉన్న వర్క్స్ అన్ని స్టార్ట్ చేసేసి నిన్నగాక మొన్న చామన్పల్లిలో కూడా పెద్ద రోడ్డుకు ఇనాగ్రేషన్ చేసిన, బ్రిడ్జ్ కూడా ఇనాగ్రేషన్ చేసిన, దాదాపు ఇరవై మూడు కోట్లతోని అది ఇనాగ్రేషన్ చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నా. ఇప్పుడు మన బెల్లంపల్లి టౌన్లో కూడా వర్క్ చేసుకునే కార్యక్రమాన్ని కూడా కలెక్టర్ గారితో మాట్లాడి దాన్ని కూడా అమలు చేసే కార్యక్రమాన్ని పెట్టుకునే ఒక అవకాశాలు వస్తున్నాయి. మన బెల్లంపల్లికి డ్రింకింగ్ వాటర్ సప్లై గురించి కూడా నేను అప్లికేషన్ ఇచ్చిన, అసెంబ్లీలో మొన్న ప్రత్యేకంగా మాట్లాడినా, మన ఆడా ప్రాజెక్ట్కి వెళ్ళి కాక మన గోదావరి ఎల్లంపల్లికి వెళ్ళి నీళ్లు తీసుకురానికి ఒక కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసిన.
అది చాలా పెద్ద ఎత్తున ప్రాజెక్ట్ ఉన్నది. అది క్లియర్ అవుతుందని పూర్తి ఒక ఆశ పెట్టుకొని సమ్మక్క సారక్క ఆశీర్వాదం పొందుతూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.